హాయ్ ఫ్రెండ్స్, చలికాలం వచ్చిందంటే బ్యాటరీ కానీ సెల్ఫ్ మోటార్ కానీ కండిషన్ లేకపోతే బండి అయితే స్టార్ట్ అవ్వదు. కాకపోతే చూడండి, నా బండి అట్లా మోటార్ తిప్పి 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 అవుతుంది. అయితే అవిద్ది, లేదంటే మళ్ళీ మనం నెట్టేసుకోవాలి. చలికాలం ఇబ్బందులు తప్పవు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ నెలలో అయితే బాగా బండి అయితే ఈ నెలలో అయితే బాగా పనులు పెట్టింది. ఎందుకంటే మొన్న పంపు ఒకటి ప్రాబ్లం వస్తే పంపులో ఆయిల్ కారిపోతే పంపు ఒకటి చేపి పంపు రబ్బర్ రింగ్ ఒకటి వేపించి టైమింగ్ బెల్ట్ ఫ్యాన్ బెల్ట్ కొత్త వేసాం. తర్వాత వచ్చిన తర్వాత జాయింట్ గ్రాస్ ఒకటి ఊడిపోయింది, జాయింట్ వేసాం. ఇంకా జాయింట్ వేరేది మేస్త్రి గారి దగ్గర ఉంటే అది వేసాడు. అది అంటే గ్రీజ్ కొట్టలేదు, అది ఇంకా సౌండ్ లైట్కి సౌండ్ వస్తుంది. గ్రీజ్ కొడితే సౌండ్ పోవచ్చు అనుకుంటున్నాను. ఇంకా అది అవనే అవ్వలేదు. సెల్ఫ్ మోటార్ ఒకటి పని పెట్టింది. సెల్ఫ్ మోటార్ చూడండి, ఈ సెల్ఫ్ మోటార్ ఒకటి పని పెట్టింది. ఇప్పుడు సెల్ఫ్ మోటార్ దగ్గరికి, ఎందుకంటే ముందు మెయిన్ ముఖ్యంగా మనకి ఇది కావాలి. ఎందుకంటే మనం సెల్ఫ్ మోటార్ కంపల్సరీ కావాలి. ఎక్కడ ఆపినా పొద్దున్నే ఏదైనా కిరాయి వచ్చి స్టార్ట్ చేసుకుని వెళ్ళాలన్నా సెల్ఫ్ మోటార్ కావాలి. ఈ సెల్ఫ్ మోటార్ అయితే ఊడదీశాను. సామాన్లు లేటానికి వెళ్ళారు ఎలక్ట్రీషియన్.
ఈ ఎలక్ట్రీషియన్ షాప్ అతను అయితే మాకు మేనల్లుడు అవుతాడు. కాకపోతే ఏంటంటే మావయ్య ఈ ఒక్కసారికే పనిచేస్తుంది. ఎందుకంటే ఆర్మిచర్ అయితే ఈ ఒక్కసారికి పనిచేస్తుంది. ఈసారి గాన మళ్ళీ మోటార్ లోడ్ గాన పట్టిందంటే ఆర్మిచర్ వేసేసుకోవాల్సిందే. ఇప్పటికైతే సెట్ చేస్తున్నాను, సెట్ చేశాడు. మనకి స్టార్టింగ్ అయితే బాగానే అయింది, దెబ్బకైంది. ఒక దెబ్బ కొట్టంగానే బాగానే అయింది. నేను 2-3 సార్లు ఆపి కొట్టి చూశాను. స్టార్టింగ్ ప్రాబ్లం అయితే తీరిపోయింది. ఈసారి అయితే స్టార్టింగ్ ప్రాబ్లం అయితే మళ్ళీ సెల్ఫ్ మోటార్ మనం వేసుకుంటే అన్ని కొత్త సామాన్లు వేయాల్సి వస్తుంది. Bye friends, bye.